హాయ్ ఫ్రెండ్స్, అసలు సినిమాని రాజకీయం చేసిన ఘనత ఎవరిదన్నా ఉందంటే అది పవన్ కళ్యాణ్ గారిది. ధర్మతేజ గారి సినిమాలోకి వచ్చి ఒక సినిమాని రాజకీయ పార్టీకి బనాయించి సినిమాని రాజకీయంలోకి లాగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే పవన్ కళ్యాణ్. ఇవాళ కొన్ని సినిమాలు కొన్ని పార్టీలు, కొన్ని సినిమాలు కొంతమందివి, అలా తయారు చేసిన ఈ సినిమా ఇండస్ట్రీని తయారు చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ను సపోర్ట్ చేస్తే ఒకలాగా, పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా మాట్లాడితే ఇంకొకలాగా తయారు చేసిన వ్యక్తి ఈ పవన్ కళ్యాణ్ గారు. సినిమా ఇండస్ట్రీని ఇవాళ రాజకీయాలు చేసింది, సినిమా ఇండస్ట్రీని రాజకీయాలు చేసింది పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే విధానం తప్పు. సినిమాకు నిన్ను అతిథిగా పిలిస్తే ఆ సినిమా గురించి, ఆ సినిమాకి మీరు ఏదన్నా ఇవ్వాలనుకుంటే సినిమాకి ఏమైనా రాయితీలు అలాంటి గురించి వాటిల్లో మాట్లాడకుండా పోయేది రాజకీయం చేస్తున్నారు. ప్రతి మొన్న వాడు ఒక ఎదవ పృథ్వీగాడు అన్నాడు, వాడు మాట్లాడితే ఆ నిర్మాత ఖండించాల్సింది బౌనిచ్చి. అలాంటి ఎదవల గుండా మీ సినిమా నిర్మాతలు పాడైపోతున్నారు. వాడికే వాడు బాగానే ఉంటాడు, నిర్మాతలే కదా. ఇవాళ దిల్ రాజు గారు నాలుగు వందలు నాలుగు వందల యాభై కోట్లతో సినిమా తీశాడు వడ్డీతో. ఇవాళ రెండు వందల కోట్ల దాకా నష్టం వస్తుంది. అది ఎవడు పెట్టుకుంటాడు? ఆయాల పృథ్వీగాడు మాటలు ఖండించి ఉండుంటే ఈరోజు గేమ్ చేంజర్కి గతి పట్టి ఉండేది కాదు. మొన్న పుష్ప గురించి ఎంత నెగిటివ్ చేశారో ఇవాళ వాళ్ళకి అవకాశం వచ్చింది. మొన్న మీదయింది, ఈరోజు వాళ్ళదయింది. ఇవాళ వాళ్ళు వైసీపీ వాళ్ళు అందరు కలిస్తే ఇవాళ గేమ్ చేంజర్ ప్లాప్. ఒకడు సినిమా గురించి ఇంకొకడు మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? సినిమాని సినిమాలా చూడమని నిర్మాతలుగా డైరెక్టర్లు ఎందుకు చెప్పలేకపోతున్నారు? సినిమా పెద్దలైనా కూడా ఎవరి అవసరాలకి ఎవరు తగ్గట్టు వాడి మాటలకి చేకూడుతున్నారే. ఇది సినిమా ఇండస్ట్రీ బాగు కొరకైతే కాదు. ఇట్లా చేసుకుంటూ పోతే కొన్ని రోజులకి ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకి సినిమాలు తీయాల్సి వచ్చే రోజులు వస్తాయి, తెలుసుకోండి. ఎవడు మీకు డప్పులు కొట్టాల్సిన వాడి కోసం మీరు పనిచేయాల్సి వచ్చింది. సినిమాని రాజకీయం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ఇది ముమ్మాటికి పవన్ కళ్యాణ్ తప్పు. మీరు ఖండించకపోవటం మీ తప్పు, నిర్మాతల తప్పు. మొత్తానికైతేమి అటు తిరిగి ఇటు తిరిగి సినిమా ఇండస్ట్రీకి బాగా దెబ్బ పడటం ఖాయం, పడుతుంది కూడా ఆల్రెడీ.
ఎందుకంటే సినిమాలో కొంచెం గొప్ప దమ్ముందనుకో, దాన్ని నెగిటివ్ చూపిస్తే పోయేవాడు కూడా ఇంట్రెస్ట్ లేకపోడు, ఎందుకులే అదేదో బాగలేదు అట్లని. అలాంటి సిచ్యువేషన్ వచ్చింది సినిమా ఇండస్ట్రీకి గతి. తప్పు మొత్తం మీ సినిమా పెద్దలదే, మీరు ఖండించకపోవటమే ఈ సినిమా వ్యవస్థ ఈరోజు సినిమా అని ఇంత దిగజారటానికి కారణం.